Bhagat Singh ఈ పేరు వింటేనే ప్రతి భారతీయుడిలో దేశభక్తి రక్తం పొంగిపొర్లుతుంది. ఉరకలేసే దేశభక్తికి, తిరగబడే విప్లవ శక్తికి ప్రతీక షహీద్ భగత్ సింగ్. మాతృభూమి విముక్తి కోసం ప్రాణాలకు తెగించి పోరాడిన సాహస యోధుడిని తీవ్రవాదిగా ముద్రవేసి ఆయనకు ఉరిశిక్షను బహూకరించారు. భగత్ సింగ్ను ఉరి నుంచి తప్పించేందుకు గాంధీజీకి అవకాశం దొరికింది. అయినా గాంధీ చొరవ తీసుకుని ఉరిశిక్ష నుంచి తప్పించలేకపోయారని మొదటి నుంచి విమర్శలు వస్తూనే ఉన్నాయి. అవేంటో ఓసారి చూద్దాం. ఇంగ్లాండ్లో జరిగిన ఆల్ పార్టీస్ రౌండ్ టేబుల్ సమావేశానికి షరతులతో కూడిన ఒప్పందంతో హాజరయ్యాడు గాంధీ. రాజకీయ ఖైదీలను విడుదల చేయాలన్నది గాంధీజీ షరతుల్లో ఒకటి. భగత్ సింగ్ను ఉరిశిక్ష నుంచి విముక్తిని చేయాలని గాంధీజీ బ్రిటిష్ ప్రభుత్వాన్ని అడిగారు. అయితే భగత్ సింగ్ ఓ తీవ్రవాది, అతను రాజకీయ ఖైదీ కాదు, ఆ విషయాన్ని వదిలేయమని గాంధీజీకి సున్నితంగా తెలిపింది బ్రిటిష్ ప్రభుత్వం. భగత్ సింగ్ విషయం నామమాత్రంగా ప్రస్తావనకు తెచ్చిన గాంధీ దాన్ని అంతటితోనే వదిలేశాడు. పరాయి పాలకులకు భగత్ సింగ్ తీవ్రవాదిగా కనిపించినా తప్పులేదు. స్వదేశీయులకు కూడా ఆయన తీవ్రవాదిగా కనిపించటం అది వారి దృష్టిలోపమే. మాతృభూమి విముక్తి కోసం పోరాడిన భగత్ సింగ్ భారత జాతి దృష్టిలో తీవ్రవాది కాదు. జాతి జనులకు అతడో హీరో. ఆయనను విడుదల చేయాలని వేల మంది ప్రజలు, ఉద్యమకారులు దేశవ్యాప్తంగా ఆందోళనలు, విజ్ఞాపనలు చేశారు. సామాన్య పౌరుల మాదిరిగానైనా గాంధీ ఆలోచించలేకపోయారు. ఒక స్వతంత్ర పోరాట యోధుడు నిష్కారణంగా బలవుతున్నాడని కూడా ఆలోచించలేకపోయాడు గాంధీ. అదే సమయంలో 90,000 మంది సత్యాగ్రహ సభ్యులు కాని వారిని రాజకీయ ఖైదీల కింద విడుదల చేయించాడు. గాంధీజీ నిర్లక్ష్యం కారణంగానే భగత్ సింగ్ ఉరితీయబడ్డాడని భావించారు ప్రజలు. లాహోర్లో జరిగిన జాతీయ కాంగ్రెస్ మహాసభకు హాజరైన గాంధీని ప్రజలు, కార్యకర్తలు నల్ల జెండాలతో తీవ్రంగా విమర్శించారు, నిరసనలు తెలిపారు. నీ వల్లనే భగత్ సింగ్ చనిపోయాడని నినాదాలు చేశారు. 90,000 మంది ఖైదీలకు విముక్తి కలిగించిన గాంధీకి భగత్ సింగ్ను ఉరి నుంచి తప్పించడం పెద్ద లెక్క కాదు. అయితే ఆయనను ఎందుకు ఉరి నుంచి తప్పించలేదంటే దానికి 1.25 లక్ష కారణాలు, శతకోటి అనుమానాలు తలెత్తుతాయి. భగత్ సింగ్ను ఉరితీస్తే గాంధీకి లాభమేంటి అనే కోణంలో ఓసారి చూద్దాం. అప్పుడప్పుడే ఎదుగుతున్న విప్లవ యోధుడు భగత్ సింగ్. దేశవ్యాప్తంగా మెజారిటీ ప్రజల అభిమానాన్ని చూరగొంటున్న భగత్ సింగ్ వల్ల గాంధీ ప్రజల ఆదరణకు, అభిమానానికి దెబ్బ తగులుతుందని భయపడ్డాడని, స్వాతంత్ర ఉద్యమంలో తాను మాత్రమే నంబర్ 1గా వెలుగొందాలని ఆశపడ్డాడని కొందరు ఇప్పటికీ చెప్పుకుంటూనే ఉన్నారు. అందుకే అతని అడ్డు తొలగిస్తే సమీప కాలంలో ప్రజల దృష్టిలో తానొక్కడు మాత్రమే హీరోగా మిగలవచ్చుననుకున్నాడని అసంఖ్యాకులైన భారత ప్రజల నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. భగత్ సింగ్ ఉరిశిక్ష విషయంలో మరెన్నో అనుమానాలు తలెత్తుతూనే ఉన్నాయి. కోర్టు నిర్ణయించిన సమయం కంటే ముందుగానే భగత్ సింగ్ను ఉరితీసి చంపేశారు. అందుకు సాక్ష్యంగా ఉరి నిర్ణీత సమయం కంటే ముందుగానే జైలు నుంచి ఇంక్వీలాబ్ జిందాబాద్ అనే నినాదాలు వినిపించాయి. కుట్ర చేసిన జైలు అధికారులు సింగ్ భౌతిక కాయాన్ని జైలు వెనుక దారిగుండా తప్పించి దొంగచాటుగా నదీ తీరాన ఖననం చేశారన్నది చరిత్ర చెప్తున్న సత్యం. సింగ్ను ఉరితీయకుండా ఆపే అవకాశం గాంధీకి ఉన్నా అలా చేయకుండా భగత్ సింగ్ పట్ల వింత వైఖరితో ఉరిని వ్యతిరేకించని వ్యక్తిగా the legend of Bhagat Singh లాంటి సినిమా ప్రజల్లోకి వాస్తవ కోణాలను తీసుకెళ్లగలిగింది. గాంధీజీని బ్రిటిష్ ప్రభుత్వంతో కలిసి కుట్ర పన్నాడన్నది మరో వివాదాస్పద వాదం కూడా ప్రచారంలో ఉంది. స్వాతంత్రోద్యమంలో సింగ్ పాత్రతో గాంధీ నాయకత్వానికి ఎలాంటి ముప్పు లేదని గాంధీ అనుచరులు ఎప్పటికప్పుడు స్పష్టం చేస్తూనే వచ్చారు. చిరుప్రాయంలోనే భగత్ సింగ్ ఉరికొయ్యను ముద్దాడి వీరమరణం పొందాడు. స్వతంత్ర భారతావని తొలిపొద్దు కోసం మాతృనేల రుణం తీర్చుకున్నాడు. ఇప్పుడు దేశజనుల అభిమానం చూరగొనటంలో జాతిపితగా కీర్తించబడుతున్న గాంధీ కంటే ముందు వరుసలో నించున్నాడు Shaheed Bhagat Singh. Thank you for watching Jabardasth Muchatlu. Please subscribe Jabardasth Muchatlu.